Hi, hello, welcome to International TV news. ఈ రోజు మనం మహబూబాద్ జిల్లా గూడూరు మండల్ దామరవంచ అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ ఎంపీటీసీ గారు మనతో ఉన్నారు. వారి పేరు వచ్చేసి నునవత్ స్వాతి రవి గారు. యాజ్ ఏ ఎంపీటీసీ గారు వారి గ్రామానికి ఇప్పుడు ఎలాంటి డెవలప్మెంట్ చేశారో వారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్పంచ్ గా కూడా మరి పోటీ చేసి మరి ఈసారి నిలబడబోతున్నారు. మరి వారు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే, బాగున్నా.
ఒకసారి చెప్పండి, గత 5 సంవత్సరాలుగా యాజ్ ఎంపీటీసీ మీ గ్రామానికి ఎట్లాంటి డెవలప్మెంట్ చేశారు?
మా గత 2004లో ఆర్ఓఎఫ్ఆర్ పట్టభూములు అయినాయి. అప్పటి నుండి గత 2023 వరకు కరెంట్ స్తంభాలు లేవు. రైతులను ఏకం చేసి డీడీలు కట్టించి కరెంట్ పోల్లు వేయించినాను, మూడు నాలుగు ట్రాన్స్ఫార్మర్లు వేయించినాను, ఓ సైడ్ డ్రైనేజ్, రెండు సైడ్ డ్రైనేజ్ వేయించినాను, సీసీ రోడ్ వేయించిన, చిన్న చిన్న పనులు అయితే చేస్తూనే ఉన్నాను. గత 20 సంవత్సరాలు లేని డెవలప్ నేను కొంత చేసిన జనాలకని అనుకుంటున్నాను. మొత్తాన్ని మొత్తం కాకుండా ఏ రాజకీయ నాయకుడు అందరికీ న్యాయం చేయలేడు. కాకపోతే కొంత నా అనుకున్న వాళ్ళకు, నా దగ్గరికి వచ్చిన వాళ్ళకు సమస్యలను తీరుస్తున్నాను. మళ్ళీ సర్పంచ్ బరిలో నిలబడి సర్పంచ్ గెలవాలి, ఊరు డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే సార్, జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఎలక్షన్స్ పై మీ కామెంట్ ఏంటి?
కామెంట్ ఏముందమ్మా, అక్కడ హైడ్రా ప్రాబ్లం ఉంది. బీఆర్ఎస్ గతంలో కొన్ని నిరుపేదలకు ఇండ్లు ఇచ్చింది. అట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ వచ్చి అక్కడ మొత్తం ఇల్లు కూలగొట్టింది. మాగంటి గోపీనాథ్ అనే వ్యక్తి మంచి ఎక్స్ ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళ సతీమణిని గెలిపించాలని కోరుకుంటున్నాను. గెలుస్తాడని కూడా నమ్మకం ఉన్నది బీఆర్ఎస్. ఈ సంవత్సరం చూస్తే బాగా ఎరువుల కొరత వచ్చింది. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చాలా రైతులను ఇబ్బంది పెట్టే క్రమంలో రైతులు అయితే మరీ ఘోరంగా <clears throat> నష్టపోయినారు. ఎకరాన 40 బస్తాలు, 30 బస్తాలు పండే కాడ 10, 15 బస్తాలు కూడా రావడం లేదు. పత్తి కానీ మొక్కజొన్న కానీ చాలా నష్టపోయినారు ఎరువుల వల్ల. దీనికి ఈ సీజన్ క్రాప్ రబీ సీజన్లోనైనా సకాలంలో యూరియా అందించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఎటువంటి ఇబ్బందులు పడకుండా రైతులు లాభం చేకూర్చాలని, రైతులు ఉంటేనే, గ్రామంలో రైతులు ఉంటేనే బాగుంటుందని, రైతు వ్యవసాయం చేయకపోతే ఎవలకు అన్నం అనేది దొరకదు కాబట్టి రైతులను గవర్నమెంట్ ఆదుకోవాలని. గత వర్షాకాలంలో కూడా వరదలు వచ్చి బాగా నష్టపోయినాయి, నష్టపరిహారం కూడా అందలేదు. గతంలో కొంతమందికి అందినాయి, కొంతమందికి అందలేదు. ఈసారి అందరికీ అందాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే సార్, మీకు ఓటేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నాకు ఓటేసి గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను, శుభాకాంక్షలు చెప్తున్నాను. మళ్ళీ నాకు అవకాశం ఇస్తే ఇంకా ఊరికి ఏమైనా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. గతంలో నేను సర్పంచ్గా నిలబడి ఓడిపోయినాను. మిగతా తదుపరి నన్ను ఎంపీటీసీగా నన్ను నా మీద నమ్మకంతో వాళ్ళు గెలిపించినారు. కాకపోతే ఒక 70-80 మందికి నేను అందరినీ ఏకం చేసి డీళ్ళు కట్టించి కరెంటు చేయించినాను. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కానీ, నేను కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినా కానీ ఆర్ఓఎఫ్ఆర్ చాలా మందికి ఇప్పించినాను. 130, 140 మందికి ఇంచు ఇంచు సర్వే చేయించి ఇప్పించినాను. ఇంకా కొంతమంది అదర్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, నాన్ ట్రైబల్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా గత ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. ఈ ప్రభుత్వం వల్ల నాన్ ట్రైబల్ వాళ్ళకి అందరికీ ROFR కల్పించి, లేదా అసైన్మెంట్ అనే భూమి అనే కల్పించి, హక్కు పత్రాలు పట్టా వాళ్ళకి కల్పించి, వాళ్ళకు కూడా లోన్ ఇచ్చేట్టుగా రావాలని నేను కోరుకుంటున్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని.
బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో లేకపోవడం మరి మీకు ఎలా అనిపిస్తుంది?
బీఆర్ఎస్ ప్రభుత్వం కొంతమంది చేసింది, కానీ అందరికీ చేయలేకపోయింది ఈ ROFR అనేది. ఈ ప్రభుత్వంలో రాజీవ్ యువ వికాస్ అని తీసుకొచ్చినారు, ఇందిరమ్మ ఇల్లు అని తీసుకొచ్చినారు, కానీ అందరికీ నిరుపేద కుటుంబాలకు మాత్రం అందరికీ చెందట్లేవు. అది కొంత కొంత దళారులకే, వాళ్ళకు అయితే ఎవరికైతే కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇల్లు ఇస్తున్నారు వాళ్ళు.
ఓకే సార్, మీ గ్రామ ప్రజలు కనుక మీకు ఓటేసి గెలిపించుకున్నట్లు మీరు వారు సరైన న్యాయమే చేస్తారా?
చేస్తాము. మాకు మా దగ్గరికి వచ్చిన సమస్యలను తీరుస్తాను, గవర్నమెంట్తో కొట్లాడగలుగుతాను. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్నా, అప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్నాను, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్నాను. నేను గవర్నమెంట్తో కొట్లాడగలుగుతా, ఎమ్మెల్యేతోటి, ఎంపీ గారితో కానీ ఎవరితోటైనా కొట్లాడ. ప్రజాప్రతినిధి గెలిస్తే అందరి దగ్గర పోవడానికి హక్కు ఉంటుంది. ఆ సమస్యను పై లీడర్కి తీసుకుపోయి ఆ సమస్యను తీర్చడానికి 100% ప్రయత్నం చేస్తాను.
ఓకే సార్, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. మీరు మీ ప్రజలకి, మీ గ్రామ ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు నిలబడబోతున్నారు బరిలోకి, మరి వారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
స్థానిక సంస్థలు వస్తున్నాయి. నేను సర్పంచ్ బరిలో ఉంటున్నాను. కాకపోతే రెండు దఫాలుగా నేను నిలబడి కొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నష్టపోయినాను. ఈ తాప డబ్బులు లేవు. డబ్బులను చూసి కాదు, వ్యక్తిగతంగా పని చేయగలుగుతాడా, జనాల్లో ఆపదంటే వస్తాడా, ఎక్కడికంటే అక్కడికి వచ్చిన వాళ్ళను జనాలను గెలిపించుకోవాలని జనాలను కోరుకున్నాను. యువత మేలుకోవాలి మెయిన్. ఎందుకంటే గత 20-30 సంవత్సరాల నుంచి రాజకీయ నాయకులు దామరంచ ఊరును పట్టుకొని ఏలుతూనే ఉన్నారు. కానీ గత 20 సంవత్సరాల్లో ఈ సంవత్సరంలో మార్పు ఎలా ఉన్నదన్నది జనాలు తెలుసుకోవాలని కోరుకున్నాను. ఒకసారి నాకు అవకాశం ఇవ్వాలని అడుగుతున్నాను జనాలను.
ఓకే సార్, ఇంటర్వ్యూ కంక్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నేను మాత్రం ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ రైతులకు యూరియా రావాలి, ఎరువులు కానీ, పంట నష్టం కానీ, ఏదైనా కానీ సకాలంలో అందాలి. ఈ అధికారులు మాత్రం చాలా అసలు వర్క్ చేయట్లేరు. మెయిన్ నేనైతే ఇది కోరుకుంటున్నాను. ఇప్పుడు పత్తి CCI అని ఓపెన్ చేసినారు. రైతులు దళారుల దగ్గరనే ఉన్నది, రైతుల దగ్గర లేదు. ఇప్పుడు చాలా 6,000, 7,000 లోపలే కొంటున్నారు. గవర్నమెంట్ CCI అన్నది ఓపెన్ చేయట్లేదు. మొక్కజొన్ననే ఓపెన్ చేసింది, అది ఒక ఇద్దరు నామవాసనే కొంటున్నది. గవర్నమెంట్ ప్రతి రైతును ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. మరి ఇలాంటి ఇంకే ఎపిసోడ్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. Until then, take care, bye bye.